అమెరికాలో చర్చి ఉంటుంది. ఆ చర్చి డోర్ ఏంటో తెలుసా నీకు? ఇక ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం, అదే డోర్. ఏం నేర్చుకోవాలి?
అది అసలు చర్చే కాదురా కొండెర్రి పప్ప. ప్రియ స్నేహితులేరా, ఈ డిచ్కీ బాబా దేవుడిగా పూజించేటువంటి శివుడు భార్య సతీదేవిని నగ్నంగా కూర్చోబెట్టి రెండు కాళ్ళమైన చెయ్యి పెట్టి ఏలు పెట్టి నగ్న పూజలు ఎలా చేస్తున్నారో, ఇలా పంతులు ఎలా చెయ్యిస్తున్నారో ఈ వీడియోలో గ్రంథాల ఆధారంగా వీడియోలతో సహా మీకు చూపిస్తాను, చూడండి. సతీదేవి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిన తర్వాత శివుడు తన భార్య శవాన్ని పట్టుకుని పిచ్చి వాళ్ళలాగా తిరుగుతూ ఉంటాడు. విష్ణు శివుడు బాధ చూడలేక సతీదేవి బాడీని ముక్కలు ముక్కలకి నరికేతాడు. అందులో ఒక ముక్క సతీదేవి రెండు కాళ్ళు మయాన్నున్నటువంటి యోని భాగం అస్సాంలో పడ్డదంట. అక్కడ కామాక్షి టెంపుల్ ఉంది. ఆ కామాక్షి టెంపుల్లో సతీదేవిని నగ్నంగా కూర్చోబెట్టి రెండు కాళ్ళు మయాన్న చెయ్యి పెట్టి ఏలు పెట్టి నగ్న పూజలు చేయటమే కాకుండా అక్కడ వచ్చి స్త్రీలందరికీ కూడా యోని పూజ చేస్తున్నారు. మీరు యూట్యూబ్లో యోని పూజ ఎలా చేయాలి అనగానే చాలా వీడియోలు వస్తాయి. ఇలా పంతుల్లే చెప్తున్నారు, స్త్రీ రెండు కాళ్ళు మైన చెయ్యి పెట్టి ఎలా పూజ చేయాలి, ఎలా ఏలు పెట్టాలి అనే నగ్న పూజల గురించి వివరిస్తూ ఉన్నారో కావాలితే చూడండి. వీటిని బట్టి ఈ సనాతన దేవుళ్ళు మనకేం నేర్పిస్తున్నారు, ఈ హిందువులకి ఏం నేర్పిస్తున్నారు, అసలు ఈ ప్రపంచానికి ఏం నేర్పిస్తున్నారు? అలాగే పార్వతి కూడా శివుడి అంగాన్ని తన రెండు కాళ్ళు మయాన్ని పెట్టుకుంది. శివుడి అంగాన్ని కొంతమంది ఋషులు ఓడగొట్టేతే ఊడిపోయినటువంటి అంగం భూ పాతాళ లోకంలో ఇష్టాసారంగా తిరుగుతుంటే దాన్ని కంట్రోల్ చేయడం కోసం పార్వతి తన యోనిలో పెట్టుకుని ఆ అంగాన్ని కంట్రోల్ చేసింది అని రాసుంటది. ఈ నీచమైనటువంటి పనుల ద్వారా అసలు ప్రపంచానికి ఏం నేర్పిస్తున్నారు ఈ డిచ్కీ బాబా చెప్పాలి. అలాగే ఈ హిందూ అంధకార అజ్ఞాన గుడ్డు భక్తులకి వీళ్ళ దేవుళ్ళు చేసేటువంటి ఈ నీచమైన పనులు కనిపించవా? లేకపోతే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వీళ్ళకి గుడ్డుతనం కలగజేయటం వల్ల వీళ్ళకి మంచి చెడుగాను చెడు మంచిగా కనిపిస్తుందా? కాబట్టి ప్రియ స్నేహితుడా, ఈ అంధకార గుడ్డు భక్తులోంచి నువ్వు బయటకు వచ్చి సత్యాన్ని తెలుసుకోవాలనే ఈ వీడియోలు తీసేది, ఈ విషయాలు చెప్పేది. ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకో.